హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. మూడవ రోజు ఓటింగ్కు సంబంధించినటువంటి రిజల్ట్స్కు సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు ఊహించని విధంగా నిఖిల్ టాప్లోకి దూసుకొచ్చాడు. మరి ఆ నిఖిల్ ఏ రకంగా టాప్లోకి వచ్చాడు ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. చాలా మంది అనుకోవచ్చు అసలు ఏ బేసిస్ మీద యొక్క ఓటింగ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి ఇస్తున్నారు అనేది. ఇది నేను మీరు ఒక విషయం చెప్తున్నాను, నా ఛానల్లో ఆల్రెడీ ఓటింగ్కు సంబంధించి కూడా మీరు ఓటింగ్ పోల్ అనేది పెట్టడం జరుగుతుంది. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు ఖచ్చితంగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని సపోర్ట్ చేయాలి. తిను బాగా ఖచ్చితంగా తిను టాప్లో మేము చూడాలనుకుంటున్నామంటే మీరు ఖచ్చితంగా నేను ఆల్రెడీ ఓట్ పోల్ పెట్టడం జరిగింది. అలాగే ఓటింగ్ రిజల్ట్స్కు సంబంధించి కూడా నేను ఏదైనా ఓటింగ్ రిజల్ట్స్ మీ ఓటు ఎవరికి అని నేను కమ్యూనిటీ పోస్టులు అవి పెట్టినప్పుడు వాటికి రెస్పాండ్ అయితే ఖచ్చితంగా వాటిని కూడా నేను నా రిజల్ట్స్లో కన్సిడర్ చేస్తాను, దాన్ని కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఓటింగ్ రిజల్ట్స్ ఇవన్నీ కూడా ఒకవైపున నా ఛానల్లో వచ్చినటువంటి ఓట్స్కు సంబంధించి, అలాగే టోటల్గా ఇటు అఫీషియల్ జెన్యూన్ సైట్స్కు సంబంధించినటువంటి తీసుకున్నటువంటి విషయాలకు ఓటింగ్ రిజల్ట్స్, అలాగే టోటల్గా ఇటు హాట్స్టార్ క్యాలిక్యులేషన్స్ కావచ్చు, లేకపోతే అన్ని విషయాలను కూడా పరిగణనలోకి తీసుకొని ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఇన్సిడెంట్స్కు సంబంధించి వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని ఈ ఓటింగ్ రిజల్ట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. సో ఇక ఇప్పుడు ఎవరెవరు ఏ పొజిషన్స్లో ఉన్నారు, ఎవరు ఎందుకు అంటే సిచ్యువేషన్స్ అనేవి ఎందుకు మారినాయి, నేను ఇక్కడ ఒక విషయం అయితే చాలా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. టాప్ పొజిషన్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా చేంజ్ అయిపోయినాయి. సో ఇది వినటానికి కొంచెం గౌతమ్ ఫ్యాన్స్ అదేంటి నిన్న మొన్న గౌతమ్ టాప్లో ఉన్నాడని చెప్పన్నావు, ఇప్పుడేమో నిఖిల్ టాప్లో ఉన్నాడని అంటున్నావు అని అనుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం అయితే మాత్రం ట్రెండ్స్ ఖచ్చితంగా నిఖిల్కు ఫేవర్గానే నడుస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఒకవేళ సపోర్ట్ చేయాలనుకుంటే ఇంకా ఖచ్చితంగా గౌతమ్కి ఓట్ షేర్ అనేది పెంచితే తప్ప ప్రజెంట్ మాత్రం ఇవాళ నా ఇవాళ ఓటింగ్ని బట్టి మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం నిఖిల్ టాప్లోనే కొనసాగుతున్నాడు. ఇక నిఖిల్ టాప్లో కొనసాగడానికి సంబంధించి రీజన్స్ ఏంటి అనేవి కనుక మనం మాట్లాడుకుంటే చాలామంది అనేక రీజన్స్, అంటే కొంతమంది కొన్ని కొన్ని కాంట్రవర్సీలకు సంబంధించినటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తున్నారు. కానీ సో అవి ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనే విషయాల్ని పక్కన పెడితే ప్రజెంటు ఇటు తెలుగులో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి పబ్లిక్ నుంచి గౌతమ్కి ఎక్కువ ఓటింగ్ అనేది దక్కుతుంది. ఆ తర్వాత ఏపీ నుంచి అంటే తెలుగు వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఇటు గౌతమ్ ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే మనం దాన్ని సపోర్ట్ చేయకపోయినప్పటికీ ఈ కన్నడ తెలుగు అనేటువంటి విషయాన్ని మనం సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా తెలుగు వాళ్లకు ఆ విషయం అనేది ఎక్కువగా మైండ్లోకి చొచ్చుకుపోయింది కాబట్టి ఖచ్చితంగా తెలుగు వాళ్లే గెలవాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా గౌతమ్కి ఓట్ చేయడం కోసం ముందుకు వస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే తెలుగు వాళ్ళు కూడా నిఖిల్ని సపోర్ట్ చేయడానికి అంతే కాంపిటీషన్ కాంపిటేటివ్గా పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఈ కన్నడ, తెలుగు ఇట్లాంటి విషయాలన్నీ కూడా పట్టించుకోకుండా ఖచ్చితంగా మేము నిఖిల్ని విన్నర్గా చూడాలనుకుంటున్నాం అన్న ఉద్దేశంతో ఆ కాంపిటీషన్ ఏ మాత్రం కూడా తగ్గించకుండా ఫస్ట్ రోజు ఎప్పుడైతే గౌతమ్ పుంజుకుంటున్నాడు, గౌతమ్ లీడ్లో ఉన్నాడు, గౌతమ్కి ఓట్లు అనేవి చాలా ఎక్కువగా పడుతున్నటువంటి విషయం తెలిసిన తర్వాత సెకండ్ డే నుంచి నిఖిల్కు ఓట్ షేర్ అనేది పెరిగింది. సో ఇక మూడవ రోజు వచ్చే వరకు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, నిఖిల్కు కన్నడ నుంచి కూడా ఓట్లు పడుతున్నాయి. సో ఆల్రెడీ మనం కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్ సైట్స్లలో కూడా చూసాము, వాటికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా అది అడ్డదారిలో వేస్తున్నారా, దొడ్డిదారిలో దొడ్డిదారిలో వేస్తున్నారా, ఎట్లా వేసినా ఎట్లా వేసినప్పటికీ కూడా మనకి end of the day voting ఎంతవరకు అనేది మాత్రమే చూస్తాం. కాబట్టి నిఖిల్కు ఆ రకమైనటువంటి రెండు తెలుగు స్టేట్స్తో పాటు కన్నడ నుంచి కూడా ఓట్లు అనేవి చాలా ఎక్కువగా పడుతున్నాయి. దీని కారణంగా తన యొక్క ఓట్ షేర్ అనేది గౌతమ్ కంటే ఇప్పటి వరకు ఇద్దరు డి అంటే డి అన్నట్టున్నారు. ఎప్పుడైతే కన్నడ వాళ్ళు అంటే అంతకంటే ముందు నుంచి కూడా కన్నడ వాళ్ళు వీళ్ళని సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. కాకపోతే ఎప్పుడైతే నిఖిల్ టైటిల్ రేసులో ఉన్నాడు అని తెలిసిన తర్వాత వాళ్ళ యొక్క ఓట్ పర్సంటేజ్ కూడా పెరిగింది. సో కన్నడకి ఇటు నిఖిల్కి వచ్చినటువంటి ఓట్ పర్సంటేజ్ అనేది. సో వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకొని ఓవరాల్గా ప్రజెంట్ మాత్రం నిఖిల్ టాప్లో కంటిన్యూ అవుతున్నాడు. అంటే ఇది కన్నడ వాళ్ళకు సంబంధించినటువంటి ఓట్ షేర్ అనేది కాదు, తెలుగు వాళ్ళు కూడా ఖచ్చితంగా గౌతమ్కు పోటీగా తన నిఖిల్ను అభిమానించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓట్ షేర్ అనేది చాలా విపరీతంగా పెంచారు. చాలా ఎక్కువ పర్సంటేజ్, దాదాపు twenty five percentage vote share అనేది నిఖిల్కు ఉంది. సో ఇక నెక్స్ట్ గౌతమ్కి ట్వంటీ పర్సెంట్ ఓట్ షేర్ అనేది దక్కుతుంది. సో నిఖిల్కి గౌతమ్కి మధ్య జస్ట్ ఫైవ్ పర్సెంట్. మనం నిన్న మొన్న చూసాం, మొదటి రోజు గౌతమ్కి నిఖిల్కి మధ్య ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిఫరెన్షియేషన్ అనేది కనిపించింది. ఎందుకంటే దాదాపు అసలు thirty percent plus thirty plus percentage only గౌతమ్కి దక్కితే జస్ట్ ట్వంటీ పర్సెంటే ఏమో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ అంటే ఇద్దరికి మధ్య ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తేడా ఉంది. ఇక సెకండ్ రో అంటే నిన్నటి వరకు వచ్చే వరకు అది కొంచెం పెరిగింది, నిఖిల్ యొక్క గ్రాఫ్ అనేది పెరిగింది. గౌతమ్ ముందుకు పోతున్నాడని తెలిసిన తర్వాత నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఓట్లు వేయటం అనేది చాలా విపరీతంగా పెంచారు. సో ఈ సందర్భంలో పోటీ అనేది ఏర్పడింది. ఇక ఇవాళ వచ్చే వరకు మాత్రం నిఖిల్ ఫ్యాన్స్ మొత్తం ఓట్ షేర్ అనేది చాలా ఎక్కువగా గౌతమ్ని క్రాస్ అయ్యే విధంగా తమ యొక్క ఓట్ల సంఖ్యను పెంచడంతో ఇప్పుడు గౌతమ్కు కేవలం ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే ఉంది. ఇక నిఖిల్కు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. సో వీళ్ళిద్దరికీ ఫైవ్ పర్సెంట్ తేడా ఉంది. ఇక రేపు కూడా ఓటింగ్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ నిఖిల్తో పోటీ కావచ్చు, లేకపోతే నిఖిల్ని క్రాస్ చేయాలన్నా కూడా ఇక గౌతమ్ ఫ్యాన్స్కి వన్ డే మాత్రమే టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఓట్స్ని వినియోగించుకోండి. ఓట్లు వేయటంలో మాత్రం ఏమాత్రం నిర్లక్ష్యం చూపొద్దు. ఎందుకంటే ఫినిషింగ్ వచ్చేంత వరకు టైటిల్ రేస్లో ఉన్న వాళ్ళకి ఎప్పటికైనా సరే బాగా సోషల్ మీడియాలో ఎంత బాగా ట్రెండ్ అవుతున్నారు అనే దానికన్నా కూడా దాంతోపాటు ట్రెండ్ అవ్వటము ఇంపార్టెంటే, వాళ్ళు గేమ్ ఆడటము ఇంపార్టెంటే, మీరు మీరు మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్లకు ఓట్లు వేయటం కూడా అంత ఇంపార్టెంట్. సో మీరు ఆల్రెడీ నేను మన Ratna view ఛానల్లో నేను ఓట్లకు సంబంధించినటువంటి ఆ కమ్యూనిటీ పోల్లో కూడా ఆ ఓటింగ్ అనేది పెట్టాను, దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్లను సపోర్ట్ చేస్తూ కూడా కామెంట్ బాక్స్లలో కావచ్చు, లైక్స్ పరంగా కావచ్చు, ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఇక నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో ప్రజెంట్ నబీల్ థర్డ్ పొజిషన్కి వచ్చాడు. తనకి థర్టీన్ పర్సెంట్, అంటే గౌతమ్కి నబీల్కి మధ్య ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్ అనేది తేడా కనిపిస్తోంది. అవినా ఇటు నబీల్కి థర్టీన్ పర్సెంట్. ఇప్పుడు నబీల్కి థర్టీన్ పర్సెంట్ రావడానికి కారణం ఏంటంటే తను నిన్న బ్లాక్ బ్యాడ్జ్ వచ్చినప్పటికీ కూడా ఎప్పుడైతే తనకు బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారో ఆ విషయం తెలిసిన తర్వాత ఇక పూర్తిగా డల్ అయిపోతున్నాడు నబీలు. ఖచ్చితంగా నబీల్ని మనం టైటిల్ రేస్లో చూడాలి, టాప్ ఫైవ్లో చూడాలనుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే గత ఒక త్రీ వీక్స్ బ్యాక్ వరకు కూడా టాప్ లిస్ట్లో ఉన్నాడు. ఖచ్చితంగా ఈ యొక్క బ్యాడ్జ్తో పని లేకుండా కూడా ఖచ్చితంగా నబీల్ని మేము టాప్ ఫైవ్లో చూడాలి అన్న ఉద్దేశంతోనే నబీల్కు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఓవరాల్ సీజన్ మొత్తాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఓట్ల యొక్క సంఖ్యను పెంచడంతో తను ప్రజెంటు థర్డ్ పొజిషన్లోనే కంటిన్యూ అవుతున్నాడు. ఇక ఫోర్త్ పొజిషన్ అవినాష్ ఉన్నాడు. అవినాష్ ఆల్రెడీ నిన్న సెకండ్ టికెట్ టు ఫినాలేకు సంబంధించి సెకండ్ కంటెండర్గా విజయం సాధించాడు. తను వరుసగా రెండు టాస్కులు గెలిచాడు. అటు ఫస్ట్ టాస్క్ గెలిచాడు, రెండోది క్రికెట్కు సంబంధించినటువంటి టాస్క్ సుడోకులో తనే గెలిచాడు. అది లక్కే కావచ్చు, తను కష్టపడి ఆడటం కావచ్చు, ఫస్ట్ టాస్క్ విన్ అయ్యాడు. ఇక సెకండ్ టాస్క్ ఏదైతే క్రికెట్కు సంబంధించినటువంటి బాల్స్ని పెట్టడం ఉందో అందులో కూడా విజయం సాధించి రెండవ కంటెండర్ అయ్యారు. కాబట్టి సో ఆ రకమైనటువంటి ఇంప్రెషన్తో కమీడియన్స్కి కొంచెం క్రేజ్ అనేది పెరిగిందనేది అన్ని విధ అన్ని వైపుల నుంచి, ఒకవైపున రివ్యూస్ పరంగా కావచ్చు, లేకపోతే గేమ్ చూస్తున్న వాళ్ళు కావచ్చు, న్యూట్రల్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళని కమీడియన్స్ కమీడియన్స్ లా ట్రీట్ చేయడం మాత్రమే కాదు, వీళ్ళలో ఒకళ్ళని ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంచాలి మనం అన్న ఉద్దేశంతో ఓట్స్ని స్ప్లిట్ చేస్తూ కూడా అవినాష్కి ఓట్లు ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ రకంగానే ప్రజెంట్ అవినాష్ టెన్ పర్సెంట్ ఓటింగ్తో ఫోర్త్ పొజిషన్లోకి వచ్చాడు. ఇక తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ నైన్ పర్సెంట్ ఓటింగ్తో తను ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్కి వచ్చాడు. సో యాక్చువల్లీ నిన్న మొన్న కూడా కొంత లీస్ట్లో ఉండే, అలాంటిది ఇప్పుడు పృథ్వీ తొమ్మిదవ స్థానానికి వచ్చాడు. ఎందుకంటే ఈ అగ్రెసివ్ ఓటింగ్ అనే దానికి సంబంధించి ఏదైతే ఉంటుందో పృథ్వీ ఈ పది పదకొండు వారాలు నామినేషన్స్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పటికీ సేవ్ అవుతూ రావడానికి దాని వెనకాల ఆ అగ్రెషన్ని ఇష్టపడుతున్న వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఖచ్చితంగా తిను ఆ ముందుకు పోవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఈవెన్ నేను ఓట్ పోల్ పెట్టినప్పుడు కూడా అందులో కూడా పృథ్వీ గెలవాలని కొంతమంది అంటున్నారు. నా వీడియోస్కు సంబంధించి కూడా పృథ్వీ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. సో ఆ రకమైనటువంటి కొంత అతనికి ఆ ఇన్నాళ్ళు గేమ్ ఆడారు, అది అగ్రెసివ్ కావచ్చు, what ever it is, ఇట్లాంటి వ్యక్తి ఒక వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా గేమ్లో ఇంకా ముందుకు పోతుండాలి, పృథ్వీ ఉండాలి. పృథ్వీ లేకపోతే అసలు షోలో ఆ అగ్రెసివ్నెస్ అనేది మిస్ అవుతుంది, either positive or negative. But Prudhvi ఉండాలని కోరుకుంటున్నారు. ఆ రకంగా అతనికి కూడా ఎప్పుడైతే లీస్ట్లోకి వెళ్ళిపోతున్నాడు, ఈసారి డేంజర్ జోన్లో ఉన్నాడు అన్న విషయం తెలిసిందో ఇవాళ తనకు ఓట్ పర్సెంటేజ్ అనేది పెరిగింది. ఇక నైన్ పర్సెంట్ ఓటింగ్తో ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాడు. ఇక సిక్స్త్ సెవెంత్ పొజిషన్లో, ఈ రెండు పొజిషన్లో ఇప్పుడు వీళ్ళు ప్రేరణ విష్ణు ఎయిట్ పర్సెంట్ ఓటింగ్తో, ప్రేరణ కూడా నిన్న గేమ్ ఓడిపోయింది, ఇవాళ కూడా తనకి ఆల్రెడీ బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారని చెప్పని మనకు ఆల్రెడీ తెలుస్తోంది. నేను ఇది అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా ఆ విషయం కన్ఫర్మ్ అవుతుంది. ఆల్రెడీ లీక్స్ను బట్టి ప్రేరణకు బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారనే విషయం తెలుస్తుంది. తను చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్కు సంబంధించి కావచ్చు, విష్ణుప్రియ అలాగే ప్రేరణ ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పటికీ వీళ్ళు కొంత ఈ కొంచెం గేమ్ బాగా ఆడుతున్న వాళ్ళని, అంటే ఒకవైపున కొంచెం ఎవరైతే పాజిటివిటీని తెచ్చుకుంటున్నారో, ఎవరైతే గేమ్లో ముందుకు పోతున్నారో వాళ్ళ గురించి వాళ్ళ గురించి కొంచెం తప్పు తప్పుగా మాట్లాడుకోవటం, ఇతరుల దగ్గర వేరే వేరేలాగా మాటలు షేర్ చేసుకోవటం నెగిటివ్గా, ఇట్లాంటివన్నీ ఇంపాక్ట్ చూపించడంతో పాటు తనకు గేమ్ ఆడే అవకాశాలు గత కొంతకాలం నుంచి లేకపోవటం, వచ్చిన అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోకుండా ఫ్లాప్ అవ్వటం, ఒకవైపున రోహిణి దూసుకెళ్తూ ఉండటంతో ప్రేరణకు అది చాలా మైనస్గా మారి తనకు ఓట్ షేర్ అనేది పడిపోయింది. ఇక ఆమెతో పాటు ఎలాగూ గేమ్ ఆడకుండా సైలెంట్గా ఇంట్లో కూర్చుంటున్నటువంటి విష్ణుప్రియ కూడా బయట నుంచి వస్తున్నటువంటి ఓట్లు తప్ప, అంటే తనకు బయట చూసి తనను స్వతహాగా తన యాంకరింగో లేకపోతే తన షోసో డ్యాన్సో ఈ రకమైనటువంటి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, బయట ఫాలోవర్స్ వాళ్ళు ఆల్రెడీ ఓట్లు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి మాత్రం ప్రజెంట్ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్ అనేది కొనసాగుతుంది. వీళ్ళు ఆల్రెడీ డేంజర్ జోన్లో కంటిన్యూ అవుతున్నారు. ఇక నెక్స్ట్ లీస్ట్లో ఉన్నది ఇక టోటల్గా యొక్క ఇవాళ ఆల్రెడీ నిన్న మొన్న కూడా లిస్ట్లోనే కంటిన్యూ అవుతున్నాడు తేజ. ఇవాళ ఓట్ పర్సెంటేజ్ ఒక పర్సెంట్ పెరిగినప్పటికీ కూడా తను అందరితో కంపేర్ చేసుకుంటే సెవెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో లిస్ట్లోకి వచ్చేసాడు. మెయిన్గా ఈ వారం ఎలిమినేట్ కాబోతున్నటువంటి వ్యక్తుల్లో హై ఛాన్సెస్ ఖచ్చితంగా తేజ ఎలిమినేట్ అవుతాడేమో అనేటువంటి విషయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండ్స్ను చూసినా సరే తను గేమ్ పెర్ఫార్మెన్స్ కానీ చాలా డల్ అయిపోయింది. పైగా అన్నెసెసరీ ప్రోపగండా చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఒకవేళ ఓజీని విమర్శించాలన్నప్పటికీ ఆ నిఖిల్ బ్యాచ్ని విమర్శించాలనుకున్నటువంటి ఉద్దేశంతో ఆ లేనిపోని విషయాలను కూడా హైప్ చేసి హైలైట్ చేసి అనవసరమైనటువంటి విషయాలను అంటే బురద జల్లే ప్రయత్నాలు కూడా చేశాడు అనేటువంటి విషయాలు కూడా ఆడియన్స్ కొంత విసుగు తెప్పించడంతో అతనికి ఓట్ షేర్ అనేది బాగా పడిపోయింది. సో దానివల్ల లీస్ట్లో ఉన్నాడు. సో ఇది ఇవాళ ప్రజెంట్ ట్రెండ్స్ని బట్టి, నా ఛానల్లో నమోదైనటువంటి పోలింగ్ని బట్టి, మరోవైపున అటు జెన్యూన్ సైట్స్కు సంబంధించి కావచ్చు, హాట్స్టార్ వచ్చినటువంటి క్యాలిక్యులేషన్స్ కావచ్చు, వీటన్నింటిని బట్టి వాళ్ళకున్నటువంటి పాపులారిటీ, వాళ్ళు గేమ్లో ముందుకు వెళ్తున్నటువంటి విధానాన్ని బట్టి ఓవరాల్గా ప్రజెంట్ ఎనిమిది మంది నామినేషన్స్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి Voting results ఇవాళ థర్డ్ డేకి సంబంధించింది ఇది. సో ఈ యొక్క Voting results పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. <clears throat> మీకు ఒక మాత్రం మీకు ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాను నేను.
నిఖిల్కి గౌతమ్కి మధ్య టఫ్ ఫైట్ అనేది నడుస్తోంది. నిన్న మొన్న గౌతమ్ టాప్లో ఉన్న మాట వాస్తవం, కానీ ఇవాళ అనూహ్యంగా నిఖిల్ యొక్క ఓట్ గ్రాఫ్ అనేది చాలా ఎక్కువగా పెరిగింది. గౌతమ్ని కంటే తక్కువగా ఉన్న వ్యక్తి కాస్త గౌతమ్ కంటే మించి తనని క్రాస్ చేసి ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రానే ఓట్ షేర్ అనేది సాధించాడు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్లను కనుక ఖచ్చితంగా టాప్లో నిలపాలంటే మాత్రం ఓట్లు మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఓట్ షేర్ అనేది పెంచుకుంటూ ఓట్లు వేస్తూ తమ ఫేవరెట్ కంటెస్టెంట్లను ముందుకు తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ మీకు త్వరగా రావాలనుకుంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వెంటనే వస్తుంది ప్రతిరోజు. సో మా కష్టాన్ని మీరే గుర్తిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఛానల్స్ని సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం సూపర్ thanks ద్వారా కావచ్చు, లేకపోతే ఏ రకమైనటువంటి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కావచ్చు, సపోర్ట్ని అందిస్తారని చెప్పని కోరుకుంటున్నాను. Thank you so much.